స్టాక్ అంటే స్టాక్ వాళ్ళు కొన్నదానికి అమ్మిన దానికి ఈడ ఉన్న స్టాక్ బిల్లు టాలీ.
ఇంకా కూడా చేస్తాం. Thank you. ప్రతి ట్యాబ్లెట్కి, ప్రతి స్ట్రిప్కి, ప్రతి బాక్స్కి రికార్డు మెయింటైన్ చేయాలి. అలా రికార్డు మెయింటైన్ చేయకుండా అమ్మినటువంటి దాఖలాలు మనకి ఇక్కడ ఇన్స్పెక్షన్ 3 గంటలకు దాడులు ప్రారంభమైనాయి. మొదటి షాప్ ఎక్కడికి రావడం జరిగింది. 2 జిల్లాల్లో కలిపి లేకుండా, డాక్టర్ గారి పర్యవేక్షణ లేకుండా సొంతగా వచ్చిన వాళ్ళకి ఈ యొక్క మరి మనం కడప, అన్నమయ్య జిల్లాల్లో మొత్తం 4 బృందాలుగా ఏర్పడి ఒక్కొక్క బృందంలో ఒక 10 మెడిసిన్స్ వేరు వేరు ఫార్మసీలు ఉంటాయి. వీళ్ళు ఏంటంటే స్టాక్ మొట్టమొదటిసారిగా ఈ జనతా మెడికల్స్లో వచ్చినప్పుడు మేము ఇక్కడ తనిఖీ.
ఆదేశాల మేరకు భవిష్యత్తులో కూడా మరిన్ని దాడులు నిర్వహించబోతున్నాం. ఏదైతే యువత దొడ్డి మార్గం అంటే ఏదైతే మత్తును బానిసై ఆ తర్వాత వాళ్ళు చేస్తున్నటువంటి వికృత క్రీడల యువతను కాపాడడమే బాధ్యతగా తీసుకొని పనిచేస్తాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఏదైతే మత్తు ఏదైతే ట్యాబ్లెట్స్ కావచ్చు, అదేవిధంగా మత్తుకు సంబంధించిన ఇంజక్షన్లు విక్రయించేటువంటి వారి పైన కూడా కఠిన
ఈరోజు మన కడప, అన్నమయ్య జిల్లాల్లో మందుల షాపులు, ఔషధాలు విక్రయించేటటువంటి విక్రేతలు ఎవరైతే ఉన్నారో ఆ విక్రేతలు, హోల్సేల్ డీలర్ల దుకాణాలని తనిఖీ చేయడం జరుగుతుంది. దీని నేపథ్యం ఏంటంటే కొన్ని రకాల మందులు మానసిక రోగులకి, అదేవిధంగా నొప్పితో బాధపడే వారికి వాళ్ళకి ఉపశమనం కలిగించడానికి తక్కువ మోతాదులో వాడవలసినటువంటి కొద్దిపాటి మత్తు కలిగించేటటువంటి మందులు ఉంటాయి. అవి డాక్టర్ గారి పర్యవేక్షణలో, డాక్టర్ గారి ప్రిస్క్రిప్షన్ మేరకు మాత్రమే వాడాలి. అటువంటి మందుల్ని మరి ఈరోజు యువత విచక్షణారహితంగా వాడి, మత్తు కోసం వాడి, రోగాని కోసం కాదు, మత్తు కలగజేసుకోవడం కోసం వాడి, ఈ మత్తు యొక్క ప్రభావంలో వారేం చేస్తున్నారో వారికి తెలియని పరిస్థితుల్లో కుటుంబ సభ్యులు, సొంత కుటుంబ సభ్యుల మీద దాడికి తెగబట్టము, ఇటువంటి సంఘటనలు కూడా మనం చాలా చూస్తూ ఉన్నాము. మరి ఈ నేపథ్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారు వీరందరూ కూడా చర్చించి దీని మీద మా గౌరవ డీజీపీ శ్రీ హరీష్ కుమార్ గుప్తా గారికి, అదేవిధంగా ఈగిల్ ఐజీ గారు రవికృష్ణ గారికి, వీళ్ళందరికీ కూడా మరి ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈరోజు సంయుక్తంగా విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంటు, ఈగిల్ విభాగము, స్థానిక పోలీసులు, అదేవిధంగా డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా కొన్ని బృందాలుగా ఏర్పడి ఈ రెండు జిల్లాల్లో అవుట్లెట్స్లో తనిఖీ చేయడం జరుగుతుంది. ఈ తనిఖీల్లో భాగంగా ఇప్పుడు మొట్టమొదటిగా ఈ జనతా మెడికల్స్ అనేది చెక్ చేయడం జరిగింది. ఈ జనతా మెడికల్స్లో రికార్డు మెయింటైన్ చేయకుండా కొన్ని డ్రగ్స్ అమ్మినట్టుగా, విచక్షణారహితంగా అమ్మకాలు చేసినట్టుగా మనకి తెలియవచ్చింది ప్రాథమికంగా. ఇవన్నీ కూడా మరికొన్ని దుకాణాలు కూడా తనిఖీ చేయడం జరుగుతుంది. ఈ యొక్క సందర్భంగా ఈ మెడికల్ షాపులు, ఈ ఔషధ విక్రేతలందరికీ, హోల్సేల్ రీటైల్ విక్రేతలందరికీ కూడా ప్రభుత్వం వైపు నుంచి ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాం. దయచేసి మీరెవ్వరు కూడా ప్రిస్క్రిప్షన్ లేకుండా వచ్చేవారికి ఈ యొక్క మాదక ద్రవ్యాలు, ఈ HH1 మందులు అమ్మవద్దని చెప్పి, అట్లా కనుక అమ్మినట్లయితే మరి ఇక్కడ జరిగినటువంటి అవకతవకల మేరకు కఠినమైన చర్యలు తీసుకొని వీళ్ళందరినీ మరి ఎవరైతే దీనికి పాల్పడ్డారో, ఇటువంటి అక్రమ విక్రయాలకు పాల్పడ్డారో వారి మీద కఠిన చర్యలు తీసుకొని క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయడం జరుగుతుందని చెప్పి, కాబట్టి ఎవరు కూడా ఇటువంటి మందులు అమ్మవద్దని చెప్పి చెప్పడం జరుగుతుంది. మెడికల్ షాపుల నిర్వహణలో మరొక లోపం ఏంటంటే ప్రతి ఒక్క ఔషధ దుకాణంలో క్వాలిఫైడ్ ఫార్మసిస్ట్ ఉండాలి. అంటే వాళ్ళు B pharmacy, M pharmacy, D pharmacy చదువుకున్నటువంటి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి ఒక ఫార్మసిస్ట్ ఉండాలి. ఆ ఫార్మసిస్ట్ ఉన్నట్లయితే ఈ అమ్మకాలు జరిపే టైంలో ఆ మందుల కాంబినేషన్లు ఏంటి, ఒక మందు కాంబినేషన్లో 100 కంపెనీలు ఉంటాయి. సపోజ్ ఒక పారాసిటమాల్, ఒక ఇబుప్రొఫెన్ ఇటువంటి కాంబినేషన్ కానీ, లేకపోతే ప్లెయిన్ పారాసిటమాల్ ఉంది, పారాసిటమాల్లో మేడం చెప్పినట్టు కాల్పాల్ ఉండొచ్చు, క్రోసిన్ ఉండొచ్చు, రకరకాల ఉండొచ్చు అనమాట. అంటే తయారు చేసేటటువంటి కంపెనీలు 100, 1000 ఉండొచ్చు. ఆ మందు కాంబినేషన్ అనేది సరిగ్గా తెలుసుకొని ఇవ్వకపోతే ఒక్కొక్కసారి పేషెంట్కి హాని జరిగిద్ది. ఒక్క చిన్న కాంబినేషన్ దాంట్లో ఉండాల్సిన 4 మందుల్లో ఒక మందు మారిపోయినా కూడా పేషెంట్కి హాని జరిగే అవకాశం ఉంటుంది. ఇటువంటివన్నీ జరగకుండా ప్రభుత్వ నిబంధనల మేరకు ఫార్మసిస్ట్ ఉండాలి అని చెప్పి ప్రతి ఒక్క షాపులో కూడా ఒక నిబంధన ఉంది. అటువంటి నిబంధనకు తిలోదకాలు ఇస్తూ వీళ్ళందరూ కూడా చాలా షాపుల్లో ఒక ఫార్మసిస్ట్ సర్టిఫికేట్ ఒకటి అక్కడ ఏలాడదీసి పెట్టుకోవడం, అంతేగాని ఫార్మసిస్ట్ ఇక్కడ అందుబాటులో ఉండరు. అదే ఈరోజు ఇక్కడ ఈ షాపు తనిఖీలో భాగంగా కూడా ఇక్కడ ఫార్మసిస్ట్ లేరు. ఫార్మసిస్ట్ ఊరికే వాళ్ళ సర్టిఫికేట్ పెట్టుకొని రికార్డ్స్లో మాత్రమే ఫార్మసిస్ట్ని పెట్టుకున్నారు. ఇది ఇట్లా నిబంధనలకు విరుద్ధంగా చేసిన వాళ్ళందరి మీద కూడా చట్టపరంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.